హాయ్ అండి, welcome to my channel. So చూడండి, ఫ్రిల్స్ ఫ్రాక్ అండి. ఇదైతే శారీతోనైతే కన్వర్ట్ చేశానండి దీన్ని. సో మొత్తం శారీ అయితే వాడాను అనమాట. దీనికి ఎక్కడ కూడా కొంచెం కూడా వేస్ట్ చేయకుండా మొత్తం శారీ అయితే వాడాను. సో పైన బార్డర్ అనేది కింద అటాచ్ చేసేసి ఇలాగా పెద్ద బార్డర్ అనేది వచ్చిందండి. లుక్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇలాగైతే పెట్టాను అనమాట. సో లుక్ వైజ్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదైతే ఫ్రిల్స్ ఫ్రాక్ అండి. ఇక్కడైతే మనకి ఫ్రిల్స్ అనేవి వస్తాయి. మొత్తము ఫ్రిల్స్ అనేవి ఒకే లెవెల్లో వస్తే మాత్రం లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఎలా పెట్టుకోవాలనేది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఓకే, ఇదైతే princess cut boat neck blouse. Hands అయితే ఇలాగా పఫ్ హ్యాండ్స్ అనమాట. ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ పఫ్ అయితే వచ్చింది. లుక్ అనేది బాగుంటుంది అని చెప్పేసి ఇలాగైతే పెట్టాను అనమాట. సో ఈ ఫ్రాక్ అనేది బ్యాక్ సైడ్ వచ్చేసి boat neck with pot neck blouse. ఓకేనా? సో ఎలా ఉంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దీని కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? సో చూడండి, ఒకే శారీతోని ఇలా ఎలా కుట్టుకోవాలి, ఎలా కటింగ్ అనేది ఎలా ఉంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
సో శారీ అయితే చూడండి ఇలా ఉందండి శారీ మొత్తం కూడా. ఇదైతే పళ్ళు పాటు శారీ అయితే కింద పైన సేమ్ బార్డర్ వచ్చిందండి, ఒకే లెంత్లో వచ్చిందనమాట బార్డరు. సో దీన్ని ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు నేనైతే క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే లైనింగ్ అయితే తీసుకోండి. లైనింగ్ ఈ శారీలో నుంచి పళ్ళు పాటు ఉంది కదా, పళ్ళు పాటు అయితే నేను ఫస్ట్ సపరేట్ అయితే చేసేస్తానండి. పళ్ళు పాటు సపరేట్ చేసేసి తర్వాత కట్ చేస్తాను అనమాట. సో చూడండి, ఫస్ట్ అయితే పళ్ళు పాటు అనేది సపరేట్ చేసేసుకోండి. ఒకవేళ ప్లెయిన్ ఉంది, పళ్ళు డిజైన్ అనేది బాగుంది అనుకుంటే బాడీ పార్ట్కి అయితే వాడొచ్చండి. లుక్ ఇంకా కొంచెం మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇక్కడైతే నాకు పళ్ళు అయితే అస్సలు నచ్చలేదండి, అసలు మంచి రాలేదన్నమాట. సో అందుకోసం పళ్ళు పాటు అయితే తీసేసాను నేను. తీసేసి మొత్తం సేమ్ ఒకేలాగా బాడీ పార్ట్ కూడా శారీలో నుంచే పెట్టి కుట్టాను అనమాట. ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేద్దామండి. లైనింగ్ వచ్చేసి నేను కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. బాడీ పార్ట్ కోసము కాటన్ లైనింగ్ తీసుకున్నాను. 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. సో 80 సెంటీమీటర్స్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి, మనకి బాడీ కోసమే కాబట్టి. హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయట్లేదండి. ఒకవేళ హ్యాండ్స్కి లైనింగ్ వేయాలి నార్మల్ హ్యాండ్స్ అనుకుంటే మీటర్ తీసుకోండి. 3/4 హ్యాండ్స్ అలా అనుకుంటే మాత్రం మీటర్ బావ్ అలా తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఎడ్జెస్ అనేవి స్ట్రేట్గా ఉండాలన్నమాట. కింద ఎడ్జెస్ అనేవి స్ట్రేట్గా ఉండాలి. ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఖర్చు కోసమే ఇంకొక హాఫ్ ఇంచు, పైన వైపు ఒక హాఫ్ ఇంచు, కింద వైపు ఒక హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచు ఖర్చు కోసము. బాడీ లూజ్ ఏమో 13.5 అనమాట. హైట్ వచ్చేసి 13.5, కింద పైన ఖర్చుతో కలిపి మొత్తం 14.5 ఇంచులు అయితే పెట్టుకోవాలండి, సరిపోతుంది అనమాట. 14.5 ఇంచులు పెట్టుకుంటే మనకి 1 ఇంచు పైన కింద ఖర్చు కోసం పోను. మనకి మొత్తం 13.5 ఇంచులు అయితే రెడీ అయిపోతుంది. బాగుంటుందండి, ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది డ్రెస్. నేను వేసుకున్నప్పుడు చూసారు కదా, అలా వస్తుంది. ఓకేనా? ఇలా అయితే నీట్గా కూడా ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకున్న తర్వాత అదే 14.5 ఇంచులు మధ్యలో ఇంకొక చోట పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నానండి. ఇక్కడ 14.5 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, ఇలా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఈ లైన్ మీద మనము నెక్ షోల్డర్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. ఇది 34 సైజు, ఓకేనా? 34 సైజ్ కాబట్టి నేను 6.5 అయితే పెడుతున్నానండి, సరిపోతుంది. మనకి అస్సలు ముడతలు అనేది రాదండి, నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట మనకి నెక్ దగ్గర కానీ ఆర్మ్ రౌండ్ దగ్గర కానీ. ఓకేనా? 6.5 అయితే పెడుతున్నాను. రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను ఫ్రంట్ బ్యాక్ కాబట్టి ముడతలేమీ లేకుండా నీట్గా సర్దుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత 6.5 పెట్టుకున్నాం కదా, 2 ఇంచులు షోల్డర్ కోసము. ఓకేనా? 6.5 ఇంకొక చోట కిందికి, కొంచెం కిందికి అనమాట. ఇలా పెట్టేసుకుని ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7.5 ఇంచులు అయితే పెడుతున్నానండి. 7.5 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. కొంచెము లూజ్ అయినా టైట్ అయినా కానీ అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడైతే 7.5 ఇంచులు అయితే పెట్టాను కదా, ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. పైన 6.5 కింద 6.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత మధ్యలో 1.25 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైతే ఆర్మ్ రౌండ్ కోసం మార్కింగ్ పెట్టుకున్నామో ఈ లైన్ మీదనే మనము చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంతైతే ఉంటుందో దాంట్లో నాలుగో భాగం చేసుకొని ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇక్కడ 8.5 వచ్చిందండి చెస్ట్ లూజు, అందుకోసం 8.5కి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా. తర్వాత ఆర్మ్ రౌండ్ షేప్ అయితే ఇవ్వండి. 1.25 అయితే పెట్టుకున్నాం కదా మనము, ఈ 1.25 మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఇలా ఆర్మ్ రౌండ్ షేప్ అయితే ఇవ్వాలి. ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోండి. ఇక్కడైతే మనకి 8.25 ఇంచులు అయితే రావాలండి. ఇక్కడ 8.5 ఇంచులు అయితే వచ్చింది, అందుకోసం ఒక్క పావు ఇంచు పైకి అనేది ఇలా అడ్జస్ట్ అనేది చేసుకున్నాను. మీరు 8.5 పెట్టుకొని కుట్టుకున్నా పర్వాలేదండి, డ్రెస్సే కాబట్టి కొంచెం లూజుగా ఉన్నా కూడా అంత ఇబ్బంది ఏమీ ఉండదు. ఓకేనా? ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్ కోసం అనమాట, ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేస్తున్నాను. నెక్ హైట్, నెక్ డౌన్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇటు సైడ్ కూడా 5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇలా 5 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత విడత వచ్చేసి 4.5, 6.5లో 2 ఇంచెస్ షోల్డర్ కోసం పెట్టుకున్నాం కదా, 4 ఇంచెస్ 4.5 మనకి నెక్ కోసం మార్కింగ్ అయితే వేసేసుకొని ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ మీకు నచ్చిన షేప్ అయితే ఇవ్వచ్చండి. నేనైతే రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ వాడండి, లేదంటే ఇలాగా నీట్గా రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా డ్రా చేసుకోండి. ఇలా నెక్ అనేది డ్రా చేసిన తర్వాత ఇది మనకి ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ అండి. ప్రిన్సెస్ కట్ కోసము 2.5 ఇంచులకి ఒక మార్కింగు, 1.25 ఇంచుకి ఒక మార్కింగు. ఈ 2.5 ఇంచుల మార్కింగ్కి పైన కూడా ఇంకొక 2.5 ఇంచులకి మార్కింగ్ అనేది ఇలా పెట్టేసుకోండి. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ అలా ఉండేలా చూసుకోండి. ఎక్కడైతే ఆమ్ రౌండ్ తిరుగుతుందో ఆమ్ రౌండ్ తిరిగే దగ్గర కరెక్ట్గా ఇక్కడ రౌండ్ షేప్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం కలిపేసేయండి. ఈ 2.5 మార్కింగ్ ఉంది కదా, దీన్ని తీసుకెళ్ళి అక్కడ కలిపేసి తర్వాత ఈ విధంగా కొంచెం లైట్గా ఇలా క్రాస్గా ఈ 1.25 మార్కింగ్ ఉంది కదా, దీనికి కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు సేమ్ మెథడ్ కనుక వాడారంటే మీరు డ్రెస్ అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ ఒక్కటే చూడాలండి, అప్పుడే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా నేను ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసానో సేమ్ అలాగే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నామండి, అందుకోసము నేను రెండు కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను. సో మీకు ఇక్కడ వేస్ట్ లూజ్ దగ్గర తక్కువ ఉంటుంది కదా, మీరు సేమ్ చెస్ట్ లూజ్ పెట్టి కట్ చేస్తున్నారు అనే డౌట్ రావచ్చండి. సో ఇక్కడ మనము ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇది కవర్ అయిపోతుంది అనమాట మనకి చెస్ట్ లూజ్ దగ్గర వేస్ట్ లూజ్ దగ్గర సేమ్ పెట్టుకోవడం వల్ల ఇది అనేది కవర్ అయిపోతుంది. ఓకేనా. ఇలా పెట్టేసుకున్న తర్వాత చెస్ట్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోవాలి, చెస్ట్ లూజ్ దగ్గర ఇలా. ఓకేనా. నెక్ దగ్గర కూడా టక్స్ అనేది ఇచ్చేసుకోండి. కింద వైపు చూడండి, మనకి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి కట్ చేసుకోవాలన్నమాట. ఫిట్టింగ్ అనేది బాగుంటుంది ఇలా హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవడం వల్ల. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. 4.5 మార్కింగ్ ఉంది కదా ఇక్కడ. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి పైనుంచి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఒక హాఫ్ ఇంచు కిందికి, ఎందుకంటే ఇక్కడ హుక్ అనేది వస్తుందండి, అందుకోసం ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టేసుకొని ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ 4.5 ఉంది కదా, ఈ 4.5కి మార్కింగ్ అనేది ఇలా కొట్టేసుకొని ఇందులో రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. సో ఇక్కడ మీకు కనిపించాలి కాబట్టి నేనైతే ఇలాగా గీస్తున్నానండి, లేదంటే డైరెక్ట్గా గీసేస్తాను అనమాట. ఓకేనా. ఇప్పుడు నెక్ అంటే మీ ఇష్టం అండి, మీరు కొంచెం డీప్గా వేద్దాం అనుకుంటే 10 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను 8 ఇంచెస్ అయితే పెట్టానండి. 4.5 విడుతుంది కదా మనకి నెక్ విడుతూ, ఆ 4.5కి మార్కింగ్ అనేది పెట్టేసుకుని ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన షేప్ అయితే ఇవ్వచ్చండి. నేనైతే ఇక్కడ కొంచెం డ్రాప్ షేప్ లాగానే, అంటే మనకి పాట్ షేప్ లాగా రావాలన్నమాట, అలా అయితే ఇస్తున్నాను.
సో ఇలా అనమాట. సో చూడండి, ఇక్కడైతే మీకు కనిపించట్లేదండి, వైట్ క్లాత్ కాబట్టి అంతగా ఏర్పడతలేదు. అందుకని నేను మళ్ళీ ఒకసారి అయితే ఇలా గీసి చూపిస్తున్నాను. ఇలా అయితే వస్తుందండి నెక్. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు మార్కింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం. సో ఇదైతే కింద బాటమ్ పార్ట్ కోసం తీసుకున్న లైనింగ్ అండి. సో ఇదైతే నేను డైరెక్ట్గా కుట్టేస్తాను, ఏమి కట్ చేయనండి. 2 మీటర్స్ తీసుకున్నాను కాబట్టి ఫ్రంట్ 1 మీటరు, బ్యాక్ 1 మీటరు అలా పెట్టి కుట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు బాడీ పార్ట్స్ కోసం అయితే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. మనకి శారీ ఉంది కదా, శారీని కరెక్ట్గా మనకి మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, దాన్ని అయితే వేస్తున్నాను అనమాట బాడీ కోసము. అందుకోసం ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇక్కడ చూడండి కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని ఇక్కడ బాడీ పార్ట్స్ అయితే పెట్టేసుకోండి. మీకు ఎంత కావాలో అంతా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకొని ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కట్ చేసేయండి దీన్ని నీట్గా. సో మిగతా క్లాత్ని మనము కింద బాడీ పార్ట్ కోసం అయితే మనం బాటమ్ పార్ట్ కోసం కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కూడా ఇక్కడే కట్ చేసుకోండి. హ్యాండ్స్కి ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది మొత్తం కూడా కింద కుచ్చుల కోసం అయితే వాడేసుకోవాలన్నమాట శారీని. ఇలా నేను ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసేస్తున్నాను. మధ్యలోకి కట్ చేసుకోండి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేస్తానండి, నెక్కులు అవి కూడా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేయండి. ఓకేనా? ఇది కూడా పక్కన పెట్టేసుకోండి, దాంతో ఏం అవసరం లేదు. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కట్ చేస్తానండి. హ్యాండ్స్కి మనకి ఎంత పొడవు కావాలి, ఎంత వెడల్పు కావాలి అనేది చూసుకోండి. ఇక్కడైతే నాకు ఎంత పొడవు కావాలో అంత పొడవు అయితే చూసుకొని కట్ చేస్తున్నాను అనమాట శారీలో నుంచి. మీరు డైరెక్ట్ హ్యాండ్స్ కట్ చేశారంటే కొంచెం అటు క్రాస్గా అటు ఇటు వస్తుంది. అందుకోసమే ఫస్ట్ మీకు ఎంత కావాలో అంత క్లాత్ అయితే కట్ చేసుకొని స్ట్రైట్గా తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనకి స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి ఈజీగా మనము కింద బాడీ పార్ట్ కోసం, బాటమ్ పార్ట్ కోసం అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అయితే నేను కొంచెం చిన్న పఫ్, మరి ఎక్కువ కాదండి, లైట్గా ఇలా పఫ్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడైతే నేను కట్ చేద్దాం అనుకున్నాను. దానికోసం ఎటు సైడ్ అడ్జస్ట్ అవుతుందా అని చెప్పి చూస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇలా చూసానండి, కరెక్ట్ హ్యాండ్ అయితే వస్తుంది కానీ పఫ్ కోసం అయితే సరిపోవట్లేదు. అందుకోసము మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసిన తర్వాతనే కట్ చేయాలండి. ఎలా పడితే అలా కట్ చేస్తామంటే అస్సలు లుక్ అనేది అస్సలు బాగోదు.
సో చూడండి, ఇక్కడైతే మనకు కావాల్సింది 11.5 ఇంచులు అయితే రావాలండి. అంటే 11.25 ఇంచులు అయితే కావాలి మొత్తం ఖర్చులతో కలిపి, కింద పైన ఖర్చులతో కలిపి 11.25 ఇంచులు అయితే కావాలి. ఇక్కడ పఫ్ కూడా పెడదాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకొక 2-3 ఇంచెస్ అయితే ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇక్కడైతే నాకు ఈ విధంగా పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోయిందండి. సో ఓకేనా, ఇక్కడ హైట్ వచ్చేసి చూడండి మనకి సరిపోయేలా ఉందన్నమాట. ఇక్కడ 11 పాదొక్కు 11 ఏమో హైట్, మిగతా 2 ఇంచెస్ ఉంది కదా అదైతే మనం పఫ్ కోసమే అనమాట. లూజ్ ఒకటి పెడుతున్నానండి, హైట్ అయితే సరిపోయింది. ఇక్కడ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్కి లూజు, ఇంకొక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసము. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి హైట్ ఒకసారి పెట్టుకోండి, ఓకేనా. పావు తక్కువ 11 ఇలా ఖర్చుతో కలిపి 11.25 ఇంచులకి చూడండి ఇలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ ఎంతైతే ఉంటుందో ఆర్మ్ రౌండ్ షేప్ వచ్చేలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. తర్వాత ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రేట్గా మీకు ఇక్కడ కనిపించట్లేదండి, ఓకేనా. ఇక్కడ నుంచి మనం లూజ్ పెట్టుకున్నాం కదా, లూజ్ దగ్గర నుంచి ఇప్పుడు ఆర్మ్ రౌండ్ షేప్ కోసం పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలాగా కలిపేసేయండి. తర్వాత హైట్ ఇక్కడ నుంచి ఇలాగా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలా హ్యాండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత పైన పఫ్ కోసము ఇంకొక 2 ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా. మనం పొడవు ఎంతైతే తీసుకుంటామో వెడల్పు కూడా అంతే తీసుకోవాలండి. 2 ఇంచెస్ పొడవు తీసుకున్నాం అనుకోండి 2 ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. 3 ఇంచెస్ పొడవు తీసుకున్నాం అనుకోండి 3 ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. ఎంత పొడవు అయితే తీసుకుంటామో అంతే వెడల్పు అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా పఫ్ అనేది మనము డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి నేనైతే లూజ్ అనేది ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడైతే హ్యాండ్ అయితే ఇక్కడికి ఉంది, ఇక్కడ నుంచి పఫ్ అనేది కట్ చేస్తున్నాను. చూడండి ఇలా వస్తుంది అనమాట పఫ్. ఇక్కడ హ్యాండ్ కూడా కట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఇంకొక వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ మధ్యలో టక్స్ ఇచ్చేసుకోవాలండి హ్యాండ్కి, అప్పుడే గుర్తుంటుంది మనకి ఇది మిడిల్ పార్ట్ అని చెప్పేసి. ఓకేనా, ఇలా టక్స్ ఇచ్చేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కరెక్ట్గా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా.
ఇప్పుడు కింద మనకి కుచ్చులు అనేవి పెడతాం కదా, దానికోసము మనం శారీని ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. క్లాత్ మొత్తాన్ని కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత హైట్ ఎంత వస్తుంది అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే కింది వరకు అయితే పెడదాం అనుకున్నానండి. సో అయినా సరే పైన ఉన్న బార్డర్ని కిందికి అటాచ్ చేసినా సరే ఇంకా కొంచెం క్లాత్ అయితే తగ్గింది నా హైట్కి. సో కొంచెం హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. బాడీ పార్ట్ కోసం ఎంతైతే తీసేసా పెట్టామో అంత కట్ చేసేసి ఇక్కడ చూసుకోవాలన్నమాట. ఇక్కడైతే సరిపోయింది. సో పైన ఉన్న బార్డర్ని కింద అటాచ్ చేసామంటే మనకి క్లాత్ అనేది సరిపోతుంది. అందుకోసం ఈ విధంగా కట్ చేసి కింద అయితే అటాచ్ అనేది చేయాలండి. సో కటింగ్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నేను ఇంకొక వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన వైపు బార్డర్ అనేది కట్ చేస్తున్నాను కదా, దీన్ని కింద వైపు అటాచ్ అనేది చేస్తాను అనమాట. తర్వాత ఇటు సైడ్ కుర్చీలు అనేవి వస్తాయి మనకి, కిందకి ఇలా వస్తుంది. ఓకేనా? Thank you అండి, thank you for watching. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే రెగ్యులర్గా వస్తాయి అనమాట. Thank you for watching.